ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రభ్య నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం వివాహానికి సంబంధించిన ముహూర్తాలు ఒకసారి మనం పరిశీలించినట్లయితే ఈ వీడియోలో మార్చి వరకు ముహూర్తాలు, వివాహానికి సంబంధించిన ముహూర్తాలు చూడటం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది. అయితే మనం ఒకసారి పరిశీలించినట్లయితే మంగళవారం ఎవరు వివాహం చేయరు. అదేవిధంగా సోమవారం కూడా వివాహం చాలామంది చేయరు. అదేవిధంగా శనివారం, ఆదివారం కూడా చాలా తక్కువ మంది వివాహాలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా బుధవారం, గురువారం, శుక్రవారం ఈ 3 రోజులే వివాహానికి చాలా మంచిది. బుధ, గురు, శుక్రవారాలు ఈ 3 వారాలే వివాహానికి చాలా మంచిదని పెద్దలు చెప్పడం జరుగుతుంది. శనివారం చాలామంది వివాహాలు చేసుకుంటారు. కారణం ఎందుకంటే శనివారం గ్రహం శనీశ్వరుడు పాపగ్రహంగా చూడటం పడుతుంది కాబట్టి శనివారం రోజు చాలా తక్కువ చేయడం జరుగుతుంది. ఎందుకంటే శనివారం వివాహం చేసినట్లయితే వరుడికి ఆయుస్సు తగ్గుతుందని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా రవి ఆదివారం రోజున రవి అర్ధపాపి కాబట్టి ఆ రోజు కూడా చాలామంది వివాహం చేయరు. ఇంకా సోమవారం చంద్రుడు అధిపతి కాబట్టి ఈ చంద్రుడు మనసు కారకుడు కాబట్టి ఆ రోజు వివాహం చేసినట్లయితే మనసు సరిగా ఉండదని వివాహం చేయరు. ముహూర్తాలు మార్చి వరకు ఉన్నవి. డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి, మార్చి వరకు ఏమేమి ముహూర్తాలు ఉన్నవి అవి ఇప్పుడు చెప్పడం జరుగుతుంది. అయితే ఈ ముహూర్తాలు వివాహానికి సంబంధించినవి కాబట్టి ఈ వివాహం గురించి మనం ఒకసారి పరిశీలించినట్లయితే డిసెంబర్ మాసంలో 11వ తారీఖున బుధవారం ఉదయం 8:16, అదేవిధంగా మధ్యాహ్నం 1:18, రాత్రి 4:10 ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా గురువారం 12వ తారీఖున అశ్విని నక్షత్రంలో ఉదయం 8:12 వివాహ ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా 14వ తారీఖు శనివారం అవుతుంది. అయితే ఇందాక చెప్పినట్టు ఒకసారి గుర్తు తెచ్చుకోండి, ఎందుకంటే ఈ శనివారం రోహిణీ నక్షత్రంలో ఉదయం 8:04 ఉన్నది. అదే రోజు మధ్యాహ్నం 3:03 ఉండటం జరిగింది. అయితే ఇది మిథునం రహితం కాలేదు. అదేవిధంగా ఆ రోజు రాత్రి 1:06 ఉండటం జరిగింది. కాబట్టి ఇది కొంతమంది పాటించడం జరుగుతుంది, లేదా కొంతమంది పూజారులు సిద్ధాంతులు పెట్టడం కూడా జరుగుతుంది శనివారం రోజు. అదేవిధంగా 15వ తారీఖు పౌర్ణిమ, ఇది ఆదివారం రావటం జరిగింది. ఈ ఆదివారం రోజున ఉదయం 8 గంటలకు ముహూర్తం ఉండటం జరిగింది. అదే రోజు రాత్రి 1:02 ముహూర్తం, కళ్యాణ ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా 20 తారీఖు పంచమి శుక్రవారం అవుతుంది. ఆ రోజు తెల్లారుజామున 3:36, అదేవిధంగా అదే 4:32 కూడా ఉండటం జరిగింది. అదేవిధంగా 22వ తారీఖు ఆదివారం సప్తమి అవుతుంది. ఆ రోజు 12:36 రాత్రి ఉండటం జరిగింది. అయితే తుల రహితం కాలేదు, ఇది గమనించాలి. అదే రోజు రాత్రి 4:24 తెల్లారుజామున ఉండటం జరిగింది. అంటే తెల్లారితే సోమవారం అన్నమాట. అదేవిధంగా దశమి 25వ తారీఖు బుధవారం అవుతుంది. ఆ రోజు రాత్రి 12:24 ఉండటం జరిగింది. అయితే ఇది తులారహితం కాలేదు, ఇది గమనించాలి. అదేవిధంగా అదే రోజు రాత్రి తెల్లారుజామున 4:12 వివాహం ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా ఏకాదశి 26వ తారీఖు గురువారం అవుతుంది. ఆ రోజు వివాహం ఉదయం 11:50, అంటే 11:50 ముహూర్తం, వివాహానికి సంబంధించిన ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా మనం డిసెంబర్ 26 వరకు చెప్పుకున్నాం. తర్వాత ఈ వివాహాలు మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే జనవరి 29 వరకు వివాహాలు లేవు. 30 తారీఖు ఒక ముహూర్తం ఉంది. ఇది జనవరి 30 గురువారం రోజున రాత్రి 10:01 ఉండటం జరిగింది. అదేవిధంగా అదే రోజు తెల్లారుజామున 4:59 ఉండటం జరిగింది. శుక్రవారం 31వ తారీఖున ఉదయం 10:02 ఉండటం జరిగింది ముహూర్తం. అదేవిధంగా అదే రోజు 11:54 ఉదయం పూట ఉండటం జరిగింది. అయితే ఇది మేషం చోర లగ్నం అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా శుక్రవారం రాత్రి 9:57 ఉన్నది. మరొకటి రాత్రి 12:49 ఉండటం జరిగింది. అదే రాత్రి వృశ్చిక లగ్నం పరంగా మనం చూసుకున్నట్లయితే 1:45 రాత్రి ఉండటం జరిగింది. ఈ విధంగా మనం చూసుకున్నట్లయితే మనకి శుక్రవారం చాలా మంచి ముహూర్తాలు ఉండటం జరిగింది. అదేవిధంగా ఫిబ్రవరి 2వ తారీఖు అంటే ఆదివారం అవుతుంది. ఇది ఉత్తరాభాద్ర నక్షత్రాన ఉదయం 9:19 ఉండటం జరిగింది. మరియు 11:46 కూడా మరొక ముహూర్తం ఉండటం జరిగింది. రాత్రి మనం పరిశీలించుకున్నట్లయితే 12:41 మరియు 1:37 మరొక ముహూర్తం ఆ రోజు ఆదివారం రోజున ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా 6వ తారీఖు గురువారం అవుతుంది. ఆ రోజున రాత్రి 12:25 ఉండటం జరిగింది. అదే రాత్రి 1:21 కూడా ఆ రోజు ముహూర్తం, వివాహానికి సంబంధించిన ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా దశమి 7వ తారీఖు శుక్రవారం రోజున ఉదయం 11:26 ఒక ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా ఆ రోజు రాత్రి 9:29, 1:17 రాత్రిపూట ఉండటం జరిగింది. అదే రోజు తెల్లవారుజామున 4:27 ఒక ముహూర్తం ఉంది. అంటే తెల్లారితే శనివారం అవుతుందన్నమాట. అదేవిధంగా ఏకాదశి శనివారం రోజున 8వ తారీఖున ఉదయం 8:55 మరియు 11:22 శనివారం రోజున ఉండటం జరిగింది. పౌర్ణిమ 12వ తారీఖున బుధవారం రోజున వివాహానికి సంబంధించింది రాత్రి 9:09 మరియు 12:01 వివాహ ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా తెల్లారుజామున కూడా 5:37 ఒక ముహూర్తం ఉండటం జరిగింది. అంటే తెల్లారితే గురువారం అవుతుంది కాబట్టి ఇది చాలా మంచి ముహూర్తంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా గురువారం 13వ తారీఖు పాడ్యమే అవుతుంది. ఆ రోజు ఉదయం 10:17 ఒక ముహూర్తంగా మనం చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా 14వ తారీఖు శుక్రవారం విధియ తెల్లారుజామున 5:30. అదేవిధంగా శనివారం 15వ తారీఖు తది అవుతుంది. ఆ రోజు మనం ఒకసారి పరిశీలించినట్టయితే ఉదయం 8:27 మరియు 10:54 ముహూర్తం ఉండటం జరిగింది. రాత్రి మనం పరిశీలించినట్లయితే 11:49, తెల్లారుజామున 5:26 ముహూర్తం మనం పరిశీలించడం జరిగింది. అదేవిధంగా 16వ తారీఖు అంటే ఆదివారం అవుతుంది, చవితి అవుతుంది. ఆ రోజు ఉదయం 8:27 అంటే ఒక 4 నిమిషాలు మనం కాల ప్రకారంగా తీసేస్తే 8:23 అవుతుంది. ఎందుకంటే మేషం వర్జ్యంలో ఉంది కాబట్టి రాత్రిపూట వివాహం చేసుకుంటే చాలా మంచిదని చెప్పుకోవడం జరుగుతుంది. ఇది రాత్రి 8:53 మరియు మరొక లగ్నం 11:45 ఉండటం జరిగింది. అదేవిధంగా సప్తమి 20 తారీఖు గురువారం. ఆ రోజు మనం పరిశీలించుకున్నట్లయితే రాత్రి 8:37, తెల్లారుజామున 5:06 ఈ రెండు ముహూర్తాలు ఉండటం జరిగింది ఆ రోజున. శుక్రవారం 21వ తారీఖు అవుతుంది. ఆ రోజున ఉదయం 8:03, మరొకటి 10:30, 11:58 ఉదయం పూట 3 ముహూర్తాలు ఉండటం జరిగింది. అదేవిధంగా మరుసటి రోజు శనివారం 22వ తారీఖు నవమి అవుతుంది. ఆ రోజు మనం పరిశీలించుకున్నట్లయితే రాత్రి 8:29, తెల్లవారుజామున 4:58, అంటే తెల్లారితే ఆదివారం అవుతుంది. అదేవిధంగా ఆదివారం దశమి 23వ తారీఖు మనం పరిశీలించుకున్నట్లయితే ఉదయం 7:55, 10:22, 11:50 ఈ 3 ముహూర్తాలు ఆదివారం రోజున దశమి రోజు ఉండటం జరిగింది. అదేవిధంగా మనం మార్చిలో చూసుకున్నట్లయితే మార్చిలో 2025 మార్చి శనివారం 1వ తారీఖున రాత్రి 7:58, అదేవిధంగా తెల్లవారుజామున 4:27 ఉండటం జరిగింది. అంటే తెల్లారితే ఆదివారం అవుతుంది. అదేవిధంగా 2వ తారీఖు ఆదివారం మనం పరిశీలించినట్లయితే ఉదయం 7:25, 9:52, 11:20 ఆదివారం రోజున 3 ముహూర్తాలు ఉండటం జరిగింది. అదేవిధంగా గురువారం మార్చి 6వ తారీఖున మనం పరిశీలించినట్లయితే ఉదయం 7:11, ఉదయం 9:38, 11:38 3 ముహూర్తాలు ఉదయం పూట ఉండటం జరిగింది. రాత్రి మనం పరిశీలించుకున్నట్లయితే రాత్రిపూట 7:41, అదేవిధంగా 10:33 మరియు 4:10 తెల్లారుజామున, అంటే తెల్లారితే శుక్రవారం రోజున అవుతుంది. ఇది చాలా మంచి ముహూర్తంగా మనం చెప్పుకోవచ్చు. అదేవిధంగా శుక్రవారం 7వ తారీఖున ఉదయం 7:07, రాత్రి 7:37, అదే రోజు రాత్రి 10:29 3 ముహూర్తాలు మాత్రమే ఉండటం జరిగింది శుక్రవారం రోజున. బుధవారం 12వ తారీఖు అవుతుంది, త్రయోదశి అవుతుంది. ఉదయం 6:47, ఉదయం 10:42 ఈ రెండు ముహూర్తాలు మాత్రమే ఉండటం జరిగింది. రాత్రి మనం పరిశీలించుకున్నట్లయితే 7:17, రాత్రి 10:09, తెల్లారుజామున అంటే తెల్లారితే గురువారం అవుతుంది, 3:46 ముహూర్తం ఉండటం జరిగింది. అదేవిధంగా శుక్రవారం 14 పౌర్ణమి ఆ రోజున మనం చూసుకున్నట్లయితే ఉదయం 6:39, ఉదయం 8:10 మరియు 10:34 ఉదయం పూట 3 ముహూర్తాలు ఉండటం జరిగింది. రాత్రి కూడా మనం చూసుకున్నట్లయితే 7:09, రాత్రి 10:01, తెల్లారుజామున 3:38 ఉండటం జరిగింది. అంటే తెల్లారితే శనివారం అవుతుంది. శనివారం 15వ తారీఖున ఉదయం 9:02, 10:30, రాత్రి 9:57, తెల్లారుజామున 3:34 శనివారం రోజున అంటే ఉదయం 2 ముహూర్తాలు, రాత్రి 2 ముహూర్తాలు ఉండటం జరిగింది. అదేవిధంగా 16వ తారీఖు చివరిది మార్చిలో 16 ఆదివారం రావచ్చు. మనం పరిశీలించినట్లు ఉదయం 8:58, ఉదయం 10:26 ఉదయం పగలుపూట 2 ముహూర్తాలు ఉండటం జరిగింది. అదే రోజు రాత్రి 9:53 ముహూర్తం ఉండటం జరిగింది. కాబట్టి ఈ ముహూర్తాలు మీకు అనుకూలంగా చూసుకొని పరిశీలించుకొని, అదేవిధంగా దీనిలో తారాబలం, చంద్రబలం, అబ్బాయికి రవి బలం ఇవి కూడా చూసుకొని మనం ఏ రోజైతే మనకి ముహూర్తం బాగుంటుందో పిల్లవాడికి, వధువుకి, వరుడికి ఏ రోజైతే బాగుంటుంది ప్రధానంగా చంద్రబలం, ఘనాలు ఇవి చూసి, ఎందుకంటే తప్పనిసరిగా వివాహానికి చంద్రబలం చాలా గొప్పది. చంద్రబలం బాగా ఉన్నట్లయితే ఎలాంటి సమస్యలు లేకుండా ఉండడానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వివాహానికి తప్పనిసరిగా తారాబలం కూడా చూడడం జరుగుతుంది. ముఖ్యంగా చంద్రబలం చాలా గట్టిది వివాహానికి. కాబట్టి అదేవిధంగా గురుబలం, గురు బలం కూడా లగ్నంలో గురుడు ఉన్నట్లయితే ఎన్ని దోషాలున్నా, కోటి దోషాలున్నా ఇబ్బంది లేకుండా ఉంటుందని శాస్త్రం మనకు తెలుపుతుంది. కాబట్టి గురు బలం కూడా తప్పనిసరిగా మనం పరిశీలించుకొని మనకి అనుకూలమైన ఈ ముహూర్తాలలో వివాహం చేసినట్లయితే ఎలాంటి సమస్య లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. నా పేరు శ్రీధర్. నా ఫోన్ నంబర్ 9989085102. మరొక నెంబర్ 9492107110. సర్వే జనా సుఖినో భవంతు.